హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈ ఆనందాన్ని ఎలా పంచుకోవాలో, ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో తెలియదు. కాకపోతే ఆనందమే, ఒక పక్క చాలా బాధ, నాకు చెప్పుకోలేని గుండెల నిండా ఉన్నంత బాధ. నేను ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే యూట్యూబ్ ద్వారా నా ఫ్యామిలీని కలుద్దాం, ఒక సర్ప్రైజ్ ఇద్దాం ఫ్యూచర్లో అనుకున్నాను. అదే కలిపిద్ది నేను అనుకున్నాను. కాకపోతే ఇంత త్వరగా, ఇంత ఎర్లీగా కలిపిద్ది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్గా నాకు యాక్టింగ్ అనేది చిన్నప్పటి నుండి నా మదిలో, బ్రెయిన్లో, బాడీలో ఉంటా ఉండేది. ఆ స్కిల్స్ని ప్రజెంట్ చేయాలంటే ఏదో అప్పుడు ఏదో తెలియని భయం, ఏదో రకరకాలు. కాకపోతే ఒకటి మట్టికి నేను ఖచ్చితంగా చెప్పగలను, నా కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మా అమ్మ మా నాన్నల ఆశీస్సుల వల్ల, వాళ్ళ మంచితనం వల్ల ఒకరికి చెయ్యి ఇచ్చే స్థాయిలో ఉన్నా కానీ చెయ్యి తీసుకునే స్థాయిలో మట్టికి భగవంతుడు నాకు కల్పించలేదు. అది నా కష్టమా, అది మా అమ్మ మా నాన్నలు చేసుకున్న పుణ్యమా నాకు తెలియదు. I'm so happy. కాకపోతే ఒకటి చిన్నది చెప్పాలి. బంధుత్వాలు, బంధాలు, రక్త సంబంధాలు ప్రేమను మాత్రమే పంచుతాయి, పగను పంచవు. దానికి నిదర్శనం నేనే.